కొలమ్మ కొలకోకే కాకెత్త కళ్ళ కోరింది ఇసుకోనా.
చాటుగా అందాలన్నీ చాటుగా ఇచ్చేవా,
తోటగా కోగిలిస్తే
చాటుగా ఇచ్చేవా.
కొండ కోనల్లో చాటుగా ఎత్తు పల్లాలు తెలిసలే, కొండ కోణాలు సూటిగా కొంచె ప్రాణాలు విసిరలే, చూపుకే ఒళ్ళు గుండెలో గుళ్ళు కట్టలే వల్ల వెదలకు కొత్తకే ఒళ్ళు వెదలకు కుదేతాకాందాలన్నీ కుబేరైన వేలల్లో, కుదేతాకాందాలన్నీ కుబేరైన వేలల్లో, అందుకోవైపు గుద్దుకోవైపు హద్దు నీ సోకులే పలకనే కొల కొల మగల కొగే కోరింది ఇదిగోవా, చెలో నీ సోకులన్నీ సొరగా పడుకుంటున్నా ముందు ఉంచుకోవా.
ఓయ్
ప్రతాప్
నాకే ఒకరు లేదు చూడు, నాకు రూపాయి వేసిండ్లే ఎవరు
పని విజయ్ ఎత్తుకురమ్మనరా.
ఒకరేమన్నా వేసినారు
విజయ్ నీకు కూడా వస్తారా?
చూడు, నాకు ఒకరేమన్నా. బాబా వస్తావు నా గాడిలో?
యాటికి యాటికి ఎలా
గాడిలో పదాం రా, ఈతాకే కొండలేకే పల్సర్ బైక్ లేక పదాం రా.
ఎలా అంటే యాయినను
ఆయనని పిలుచుకొస్తాను, ప్రతాప్ అన్నను, మళ్ళా విజయ్ అజయ్ విజయ్ అంట. గోయిందంటారా గోయిందా బాబా. ఆహా నీ పక్కన పట్టాది లేదు చూడ పిల్ల నాదే నక్కలేదు
నీ పక్కన పడ్డది లేదు చూడవి పిల్ల, నాది నకిలేసు గొలుసు. వేళ నీకు బంధువులు తెచ్చేటి వేళ.
పాపా. ఓయ్ రా గాడిలో పదమ్మా కొండపైకే.
యాటికి నేను ప్రతాప్ తాను తప్పితే ఎవరు తన రాను నేను.
వాళ్ళు వస్తున్నారు, ఆయన వస్తాడు, తారాడుతాడు, పాతాడు, నేను పంపిస్తాను ఉండు.
మామూలే
ఓహో
వద్దు, ఎవరు ఒకరు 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 నిలిపి ఒకరు రా.
పాపా రా గాడిలో పదాం.
ఏమి యాటికి
ఆహా సింపుల్ జుట్టు దాన్ని చెవుల చిన్నదాన్ని చేతులకే పెట్టదు ఉంగరాల పెట్టదాన్ని
ఏ
నేను దాన్ని కాదు.
పాప అగవామ పలసర బండి మీద రాదు మామ.
ఏ కలేజీ టైంలోనే కన్ను కొట్టి పిలిచినావు, నువ్వు చెయ్యి బట్టి లాగినావురా.
నేను రాను పో.
ఏ
నేను
పాప
పంచమమిటి తోటగాడు కన్ను కొట్టి సేక చెట్టు మళ్ళీ పొడి తీసిన చేపట్టి లాగినావురా.
ఏయ్!
నే నటటి నందాల దాన్ని కాదు బాబు.
ఆహా!
ఆహా, ఏ పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయమ్మా, దీని బాగా సేరు.
ఆ ఒట్టిరాయి కాదమ్మా గట్టిరాయమ్మో, నేను బాబా తీర మొక్క పడక ఎక్కువాయమ్మో.
అరే పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయమ్మా, దీని మొగిన కొట్టిన దెబ్బలాగా.
ఆ ఒట్టిరాయి కాదమ్మా గట్టిరాయమ్మో, నేను మొదలుకొట్టే దెబ్బల కొలంగదాయమ్మో.
పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయమ్మా, దీని మొగిన కొట్టిన మన ప్రతాపన్న కొట్టిన దెబ్బలాగా లొంగదాయమ్మ. లేలే పొట్టిదాయిగా.
ఆ ఒట్టిరాయి కాదమ్మా గట్టిరాయమ్మో, నేను బాబా తీర మొక్క పడక ఎక్కువాయమ్మో.
ఏ కాకినాడ సెంటర్లో కన్ను కొట్టినది, పిఠాపురం సెంటర్.
కన్ను కొట్టినాది.
అర్జునవాడ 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 బ్రదర్స్
ప్రతాప్కో
అర్జునవాడ ప్రతాపుకు ఇది లొంగిపోయినాది.
రెండు సార్లు పోయిందను.
ఈ పాప కళ్ళు చూసి మా వదిన కుళ్ళిపోతుంది.
అవతార మొక్క పడక ఎక్కువాయమ్మో.
పాపా నీ గురించి
నూరు రూపాయలు ఎయిట్ రూపాయలు.
బ్రో బ్రో ఏం బ్రో నిజమా కదా? ఈ పాప కళ్ళు చూసి మా వదిన పాప ఫీల్ అవుతుంది.
లేదులే ప్రతాప్ నన్ను చాలా రోజుల ఇంటి లోపలికి ప్రేమిస్తాండేది.
లోపలికే లోపలంటే పాపా ఆ ప్రతాపన్నే కదా నీకే.
చూడు నా కళ్ళే చూసుకోండి.
అట్లా చూడొద్దన్నా, నేను అంపేమంటే అంపినా చూడొద్దు బ్రో నువ్వా.
సరే యాభై యాభై అన్న ఎయిట్ రూపాయలు.
చూడు నాకు నాకు అరవై అరవై వేసినారా. పాపా పాపా నీకు ఎలా చూస్తా ఉంటే నాకేమనిపిస్తుంది అంటే పాపా ఆ నడుము ఎంత బాగుందో.
ఏరా ఏమేంటా ఏంరా?
ఈ నడుము చూస్తా అంటే ఆహా చిట్టి నడుమునే చూస్తున్నా చిత్ర
నంగనాచుల నడుములే సన్నజాజుల తొడవల్లే కంటపడక మైనా, నీ తూపులో నీ మహిమలో నే కట్టుకుందలే దానా. కమో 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 నంగనాచుల నడుమోపే సన్నజాజుల జడలల్లే కంటై కబగలు ఎవరేమన్నా చింత చింతల జడలున్నా
సన్నజాజుల సదలు ఇక ఎవరేమన్నా.
తీరా మౌనే ఇక మళ్ళీ దానా అరే మైను ఇక మది పోరామైనా నీ తూపులో నీ మహిమలో జగబాదుల్లే దానా. కమో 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 కమో
పాపా, నీ కళ్ళు చూస్తా ఉంటే ఆహా, చిక్కింది చామంతి పువ్వా,
నేను బుగ్గల దాకా తిన్నవా
చిక్కింది పచ్చి
వచ్చిన పద్దెనిమిది వయసు పిల్లకట్టాకి నిలబెర మనసు.
చిక్కింది చామంతి పువ్వా.
ఆహా ఓహో
నీ పేరేం పేరండి?
ప్రతాప్.
నేను గెజి గిజి అని పట్టింది. రాను బొంబాయికి రాను. పాపా, నీ కళ్ళు చూస్తా అంటే ఆహా, రాను నే రాను నే రాను బొంబాయికి
ఏమి
రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాను, రాయ రాయ పిల్ల నే పోతుంటే రాను నేను రాను నేను. పాపా, what is your name?
ఏంటి
What is your name?
నా సవడం మానప్ప నువ్వు ఉండే ఉండ నా బట్ట పెట్ట నల్ల నా బట్ట కాటుకున్నట్టున్నా నా బట్ట. నాకు ఆ మాట నాకు ఉష్ణం అయిపోతుంది అక్క, చూడండి అక్క.
నువ్వు అట్లా చూపిద్దా
You tell me ప్ర ప్రతాప్,
మళ్ళా మా మగోళ్ళకి పిడిసి వస్తుందో చూపిస్తా.
చెప్పు ప్రతాప్, అట్లంతా మాట్లాడద్దు మా ఆడవాళ్ళతో అని.
చెప్పు నువ్వా.
ఏయ్
ఏం పేరు నీ పేరు? అవునా? ఆయన కళ్ళు ఇడుస్తున్నాడు చూడు బాబా,
ఏంది మాయదారి చిన్నోడు మనసే లాగే
ఆయన కళ్ళు ఇడుస్తున్నాడు. ఏ సింధు
నా మనసే లాగేసిండు. ప్రతాప్ లగ్గం ఎప్పుడురా మామ అంటే మాఘమాసమెళ్ళేదాకా మంచి రోజు లేదల్లారే ఆగేదెట్టాగా
ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా
మాయదారి చిన్నోడు
నా మనసే లాగేసిండు దారి చిన్నోడు, నా మనసే లాగేసిండు.
మాసమెళ్ళేదాకా మంచి రోజు
లేదన్నాడే దాకా ఏగేదెట్టాగా ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా.
పాపా పాపా పాపా, నీకల్లా చూస్తుంటే మా ప్రతాప్ అన్న ఏమంటున్నాడంటే వద్దా కోపమాసమా?
ప్రతాప్ నా పెట్టికి తాళము తీసి
నా పిటికి తాళము తీసి అప్ప చాలా కాలం అయినది.
తాళము ఒకసారి తీసరా.
నా తాళము ఒక్కసారి తీస్తావా, నా తాళము ఒక్కసారి తీస్తావా, ఒక్కసారి తీస్తారా?
నా రోజు తాళము తీసే వారు
నా రోజు తాళము తీసే వారు పట్టణం వెళ్ళిపోయారు.
ప్రతాపు తాళం తీసి.
నా తాళము బిజీగా ఉంది, నా తాళం శిల్లం పట్టిపోయింది.